చేనేత రంగానికి జాతీయ స్థాయి గుర్తింపు తెచ్చేందుకు కూటమి ప్రభుత్వం చేస్తున్న కృషి అభినందనీయమని ఏపీ పద్మశాలి కార్పొరేషన్ చైర్మన్ నందం అబద్దయ్య అన్నారు. ఈ మేరకు టీడీపీ సెంట్రల్ ఆఫీస్లో ఆయన మీడియాతో మాట్లాడారు.
రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో చేనేతలకి పెద్దపీట వేయటం జరుగుతూ ఉన్నది. నారా చంద్రబాబు నాయుడు గారి సూచనల మేరకు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి చేనేత కళాకారులు, చేనేత మీద ఆధారపడినటువంటి ఉపభోక్తలు వాళ్ళందరికీ కూడా కూటమి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోని కూటమి ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక పండగ వాతావరణంలో ఈ రాష్ట్రంలో చేనేత వర్గీయులందరూ కూడా వారి యొక్క చేనేతల పట్ల చూపిస్తున్నటువంటి అభిమానానికి చేనేత ప్రజలందరూ కూడా చాలా హర్షాతిరేకం ప్రకటిస్తూ ఉన్నారు, చాలా సంతోషపడతా ఉన్నారు. నిన్న జరిగినటువంటి రాష్ట్ర జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా నారా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఈ రాష్ట్రంలో చేనేతలకి అనేక వరాలు కురిపించడం జరిగింది. అందులో ముఖ్యంగా చేనేత వర్గాలకి వారు నివసిస్తున్నటువంటి గృహాల్లో మగ్గం నేసుకుంటున్నటువంటి కుటుంబాలకి ఉచితంగా 200 యూనిట్లు ఉచితంగా కరెంటు ఇవ్వటం జరుగుతూ ఉంది. మరి అదేవిధంగా పవర్లూమ్ నేసుకునే కార్మికుడికి 500 యూనిట్లు ఉచితంగా ఇవ్వటం జరుగుతూ ఉంది. మరి అదేవిధంగా చేనేతలో కేంద్ర ప్రభుత్వం గతంలో విధించినటువంటి జిఎస్టి ఏమున్నదో 5% అది రాష్ట్ర ప్రభుత్వమే భరిస్తానని చెప్పటం చాలా సంతోషకరమైన విషయం. మరి గతంలో జిఎస్టి వల్ల చేనేత కార్మికులు అనేక ఇబ్బందులు పడిన సంగతి మనందరికి కూడా తెలుసు. తద్వారా చేనేత కుటుంబాల్లో వారి జీవన ప్రమాణాలు పెంపొందించేదానికి జిఎస్టి ఎంతో ఉపయోగపడుతుందని ఈ సందర్భంగా తెలియపరుస్తూ ఉండ. నేతన్నలు నేస్తున్నటువంటి వస్త్రాలు ఏమున్నాయో అవన్నిటికి కూడా మార్కెట్ సౌకర్యాలు కూడా చూపించే మార్గాలు మరి ప్రభుత్వం తరఫున మరి మా ప్రీతమ యువ నాయకులు నారా లోకేష్ గారు చొరవతో మరి టాటా కంపెనీ, తవేరా కంపెనీ, అటు బిర్లా కంపెనీ, అటు అలాగే రిలయన్స్ అనేక విదేశాలకి ఎక్స్పోర్ట్ చేసే కంపెనీలు వారితో కూడా సంప్రదించి వారి యొక్క ప్రొడక్షన్ని విదేశాలకు కూడా మరి ఎగుమతి చేసేదానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఇప్పటికే దాదాపు వస్త్రాల్ని టాటా టవేరా కంపెనీలకి సప్లై చేయటం కూడా జరుగుతూ ఉంది. అదేవిధంగా mangalagiriలో మా యువ నాయకుడు IT విద్యాశాఖ మంత్రులు గౌరవనీయులు నారా లోకేష్ గారు mangalagiriలో అధికారం రాకముందే ఆయన చేనేతల్ని ఆదుకోవాలి, చేనేతలకి వారి యొక్క మరి పాదయాత్రలో యువగళం పాదయాత్ర చేపట్టిన అప్పుడు ప్రజలను అందరిని కూడా అన్ని వర్గాలను కూడా కలిసి వారి బాధల్ని స్వయంగా చూసి చేనేతలు, ముఖ్యంగా చేనేతలు పడుతున్నటువంటి ఇబ్బందుల్ని గమనించి మరి అధికారం వచ్చిన తర్వాత ఆయన మరి ఒక్కొక్కటి ఒక్కొక్కటి అమలు చేసుకుంటూ ఈనాడు 200 యూనిట్లు, 500 యూనిట్లు పవర్లూమ్స్కి మరి ఆయన చొరవతో మరి ఈనాడు అమలు చేస్తూ ఉన్నాం.